పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనం ధ్యానించుకుందాము. ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, మనమట ఆయన మాటను చెవిని పెట్టాలంటండి. ఈ రోజున దేవుని మాటను చెవిని పెట్టేవారు ఎంతమంది ఉన్నారండి? కంటికి కనబడరండి. స్టెఫను దేవుని వాక్యం చెప్తూ ఉన్నప్పుడు స్టెఫను ఆ దైవ దర్శనాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాడండి. చూస్తూ దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తుంటే అక్కడున్నటువంటి వారు దేవుని వాక్యంని చెవిని పెట్టక రాళ్లతో కొట్టి స్టెఫను చంపివేశారు. ఈ రోజులలో మనము దేవుని వాక్యం వింటున్నాము, విన్నదాన్ని మనము గైకొనలేకపోతున్నాము. మనం ఎప్పుడైతే గైకొంటామో అప్పుడట ఆయనట తన ప్రజలతోనూ తన భక్తులతో, భక్తులు అని అంటే అర్థము పరిశుద్ధులు, తన భక్తులతోనూ తన ప్రజలతోనూ తన పరిశుద్ధులతోనూ ఆయన సెలవిచ్చేటువంటి మాట అనేది శుభవచనం లాంటిదంటండి. ఆ శుభవచనము అనేది ఎప్పుడైతే మనకు అనుగ్రహించబడుతుందో మన జీవితంలో మేలు కలుగుతుంది, మన దుఃఖం తొలగిపోతుంది, మనం ఆదరించబడతాము, మనం ధైర్యపరచబడతాము, అవమానపరిచిన వారి ఎదుట మనం ఘనపరచబడతాము. మనకున్నటువంటి ప్రతి పరిస్థితి నుంచి ప్రభు విడుదల కలుగు చేసి మన జీవితంలో పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అంటే మనము దేవుని వాక్యమును చెవిని పెట్టి దాన్ని శ్రద్ధతో విని దాని ప్రకారం నడుచుకున్నప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున దేవుని మాటను ఎంతమంది శ్రద్ధ పెడుతున్నారండి? బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తారు. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నీ కుమారుని తీసుకొని మోరియా పర్వతాలలో ఒక పర్వతం మీద బలర్పించమని చెప్తే ఆ మాటను తృణీకరించలేదండి అబ్రహాము. ఆ మాటను పెడచెవిని పెట్టలేదండి. ఆ మాటను అబ్రహాము త్రోయివేయలేదండి. ఏం చేశాడంటే తనకున్నటువంటి ఒక్కగాను ఒక కుమారుని తీసుకొని ఆ పర్వతాలలోకి వెళ్ళిపోయి ఆ పర్వతం మీద ఒక బలిపీఠం కట్టి తన కుమారుని ఇస్సాకును పరుండబెట్టి కత్తి తీసుకొని ఇస్సాకును వధించబోయినప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం వినబడుతుందండి, అబ్రహాం, ఇందువలన నీవు దేవునికి భయపడువాడవు. ప్రియులారా, అబ్రహాము జీవితంలో అబ్రహాము దేవుని మాటను, దేవుని వాక్యాన్ని చెవిని పెట్టుకున్నాడండి. దాన్ని త్రోసి వేయలేదండి. అబ్రహాము తన కుమారుడు ఇస్సాకు ద్వారా అతని వంశాన్ని దీవించాడండి. ఈ రోజున మనమంతా అబ్రహాము కుమారులుగా మలచబడ్డాం. అంతటి ఆశీర్వాదాన్ని అబ్రహాముకు ప్రభు అనుగ్రహించి ఉన్నారు. కారణము, అత అబ్రహాము దేవుని మాటను చెవిని పెట్టాడు. మనము కూడా దేవుని మాటను మన చెవిని పెట్టుకున్నప్పుడు యేసయ్య మనకు శుభవచనములు అనుగ్రహిస్తాడు. అబ్రహాముకు చెప్పాడు, ఆకాశ నక్షత్రాల వలెను భూమి యొక్క ఇసుక రేణువుల వలెను నీ గర్భఫలాన్ని, నీ సంతానమును విస్తరింపు చేస్తానన్నాడు, చేశాడు. ఈ రోజున ప్రభు నీకు ఒక మాట ఇస్తున్నాడు. దేవుని వాక్యాన్ని నీ చెవిని పెట్టుకొనుము, నిశ్చయముగా శుభవచనములతోనూ నా ప్రభు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించేదము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీరెంతైనా గొప్ప దేవుడవు. మీ వాక్యమును, మీ మాటను మేము చెవిన పెట్టినప్పుడు మా జీవితంలో మాకు శుభము కలుగుతుందండి. ఆ శుభము ద్వారా మేము అనేకుల ఎదుట ఆశీర్వదింపబడతామని, అబ్రాహాము వలె దీవించబడతామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.